హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ vlog ఏంటంటే, ఇది ముందు రోజు సాయంత్రం తీసానండి కొంతవరకు. తెల్లారి ఉదయం కూడా వంట చేసేటప్పుడు చిన్న క్లిప్ అయితే తీసాను. రెండు కలిపి ఇప్పుడు పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మీతో ఒక చిన్న విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఆడదాని విజయం వెనుక మగాడు ఉన్నాడు, ఉంటాడు అని చాలామంది చెప్తారు. కానీ అందరికీ అది సాధ్యమవుతుందా అనే విషయాన్ని మీతో చర్చిస్తున్నాను. నా అనుభవాన్ని ప్రకారం మీకు చెప్తున్నాను అనమాట. అందరి సంగతి ఏమో నాకు తెలియదు కానండి, నాకు మాత్రం మా వారు ఏ పనిలో కూడా ఆయన సపోర్ట్ ఇచ్చిందే లేదు. మరి ఆయన ఎందుకు అలా వెనక్కి లాగుతారో తెలియదు కానీ, నేను ఒక్క అడుగు ముందుకేస్తే ఆయన 10 అడుగులు వెనక్కి లాగుతారు. ఎందుకు ఇలా చేస్తున్నారని నేను ఆయన అర్థం చేసుకోవడానికి ప్రతి క్షణం నేను ట్రై చేస్తూనే ఉన్నాను. ఇంతవరకు నాకైతే అర్థం కాలేదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, అత్తమామలు గొడవలు అవుతూనే ఉంటాయి. ఇప్పుడైతే తండ్రి కొడుకులు ఒకటైపోయారు. ఒకటే అయిపోయి ఏ చిన్న విషయం వచ్చినా, పిల్లలు గొడవైనా, ఒక చిన్న పని ఏదన్నా పొరపాటు చేసినా ఇద్దరు పిల్లలపైన నా పైన ఒంటి కాలు మీద వచ్చేస్తున్నారండి. అది ఎందుకో ఏంటో అసలు నాకు అర్థం కావడం లేదు. భార్య అంటే ఒక ఇంటి నుంచి వచ్చింది కదా, వాళ్ళంటే వాళ్ళ సొంత ఇల్లు కదా. 10 సంవత్సరాలు కాపురం చేసిన ఇంట్లో 50 సంవత్సరాలు కాపురం చేసిన భర్తకి ఇష్టం లేకపోతే అంతవరకు అన్ని సంవత్సరాలు తన ఇల్లు అనుకుని ఉన్న ఇల్లు కూడా తనది అవ్వదు, ఎప్పటికీ అవ్వదండి. ఆ విషయాన్ని అసలు నేను మాత్రం ఒప్పుకోను. ఒక్కసారి పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మనది, ఇది నా ఇల్లు అని ఆ భార్య మాత్రమే అనుకుంటుంది. భర్త అత్తింటి వాళ్ళు అలా ఇది తన ఇల్లు కూడా అని ఏనాటికి అనుకోరండి. నాకు తెలిసినంత వరకు బయట నుంచి వచ్చిన పిల్ల బయట నుంచి వచ్చిందే, ఇది తన ఇల్లు కాదని 20 సంవత్సరాలు కాదు కదా, ఒకవేళ 50 సంవత్సరాలకు అప్పుడైనా సరే నీ పుట్టింటికి పో అని సరదాగైనా భర్త అంటాడు. ఆ అలుసు భార్య పైన భర్తకి ఖచ్చితంగా ఉండి తీరుతుంది. నా ఇల్లు నేను నా ఇల్లు అని నా ఇంటిని నేను ఎంతో కష్టపడి కట్టుకున్నాను. ఏ చిన్న గొడవ వచ్చినా, వాళ్ళ కోపం వచ్చినా మనల్నే పొమ్మంటారు, మన కోపం వచ్చినా మనమే పుట్టింటికి వెళ్ళాలి. ఇది ఒక ఆడదాని తలరాతండి. నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చెప్తున్నాను.
ఫ్రెండ్స్, నేను ఏదైనా ఊరికే అనిపిస్తే చెప్పనండి, నాకు ఎక్స్పీరియన్స్ అయిన విషయాలే మీతో షేర్ చేస్తాను. నేను కోరుకునేది ఒక్కటే, ఇది తప్పు ఇది కరెక్టు అని మీరు నాకు చెప్తారని నేను ఆశిస్తున్నాను. నాకంటూ సలహాలు ఇచ్చేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు మా ఇంట్లో అయితే ఎవ్వరూ లేరండి. యూట్యూబ్ ఛానల్ కూడా నెల రోజులు బ్రతిమలాడితే విసుక్కొని ఏమో నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోపో అన్నారు తప్ప, నా సపోర్ట్ నీకు ఉంటుంది, నువ్వేది కావాలంటే అది చెయ్యి ఉషా, నేను నీ వెనకున్నాను అని నాకు భరోసా మా వారు ఇవ్వలేదు. అదే నాకు మా వారి సపోర్ట్ కూడా ఉంటే నేను ఇంకెంతో ముందుకు వెళ్ళడానికి ట్రై చేసేదాన్ని, ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేసేదాన్ని. ఎవరి సపోర్టు లేకుండా యూట్యూబ్లో నిలదొక్కుకోవడం నాకు సాధ్యం అయిద్దో లేదో తెలియదు, కానీ సపోర్ట్ ఇవ్వాలి, అరే ఒక్కటే చేసుకుంటుంది, ఏదో రకంగా తను ఎక్స్పెక్ట్ చేసింది ఏదన్నా మనం తనకిద్దాము అని మా ఇంట్లో అయితే ఎవరు అనుకోరండి. అదేమి కర్మో తెలియదు. మీతో చెప్పాలని అనిపించింది ఫ్రెండ్స్. ఒక ఆడదాన్ని, ఒక భార్య, ఒక తల్లి తనకి ఎన్ని పేర్లు పెట్టినా, ఎంతటి వరసలతో పిలిచినా ఒక ఇంటి భార్య మాత్రం ఎప్పటికీ సొంతిల్లు తనది అవ్వదండి, అవ్వదు. ఎన్ని గొడవలు వచ్చినా ఏ నీ పుట్టింటికి పో అంటారు, మా ఇల్లు మేము మాకు అంటారు తప్ప మనము మనది మనకి అని మాత్రం మా ఇంట్లో అయితే కలుపుకోవడం లేదు. మరి మీ ఇంట్లో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ విషయంలో మాత్రం నాకు చాలా బాధగా ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు ఉన్నా మనం బయట నుంచి వచ్చినాం కాబట్టి ఎప్పుడైనా బయటికే వెళ్ళాలని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మనం అనుకుంటాం ఇది నా సొంత ఇల్లు, నేను ఎంతో తీర్చిదిద్దుకున్నా దీన్ని, నిజంగానే నేను తీర్చిదిద్దుకున్నాను, తీర్చిదిద్దుకుంటున్నాను కూడా. కానీ ఎప్పుడు బయటికి వెళ్ళిపోమంటే అప్పుడు ఇది మన సొంతిల్లు కాదనమాట. మన సొంతిల్లు మన అమ్మ నాన్నదేనేమో, నాకు ఒక్కొక్కసారి అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ భర్త అనే వాడిని అర్థం చేసుకుంటూనే ఉంటాము, ప్రేమిస్తూనే ఉంటాము, బాగా చూసుకుంటూనే ఉంటాము. ఆయన కూడా మారి నాతో మంచిగా ఉండాలని, నన్ను అర్థం చేసుకోవాలని నేను ఎప్పుడూ ఆశిస్తూనే ఉంటాను. నా భర్తకి కావాల్సినవన్నీ నేను వండి పెడుతూనే ఉంటాను. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోయినా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేస్తానని ఆశిస్తున్నాను. మా వారు ఏమంటారో నా మనసులో మాట మాత్రం బాధని మీతో చెప్పుకున్నాను. Please subscribe. Bye friends.